ప్రభుత్వ రంగ బ్యాంకుల కార్యకలాపాలు ఈరోజు స్తంభించిపోయాయి. దేశవ్యాప్త సమ్మె కారణంగా బ్యాంకింగ్ సేవలకు అంతరాయం కలిగింది. ఐదు రోజుల పని వారాన్ని తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ United Forum of Bank Unions ఈ సమ్మెకు పిలుపునిచ్చింది. ఈ నెల ఇరవై మూడవ తేదీన చీఫ్ లేబర్ కమిషనర్తో జరిగిన సమావేశంలో సమస్యల పరిష్కారం కుదరకపోవడంతో సమ్మె అనివార్యమైంది. తొమ్మిది యూనియన్ల సమాఖ్య ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోని ఆఫీసర్లు, ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇండియన్ బ్యాంకింగ్ పరిశ్రమలో వారానికి ఐదు పని దినాలు అమలు మరియు ప్రస్తుతం బ్యాంకులకు సెలవుగా ఉన్న రెండవ, నాలుగవ శనివారాలతో పాటు మిగతా శనివారాలు కూడా సెలవులుగా ప్రకటించడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని, ఇది ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ సిఫారసుల ఆధారంగా ఐబీఏ, యూఎఫ్బిఏ మధ్య ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు కుదిరిన అవగాహన ఒప్పందం మరియు ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు కుదిరిన సెటిల్మెంట్ జాయింట్ నోట్ ప్రకారం అమలు చేయాల్సింది. ఇది ఏదో విశేష అధికారం కాదు, ఎనిమిది లక్షల మంది బ్యాంకు ఉద్యోగుల న్యాయమైన హక్కు. ఇప్పటికే ఆర్బీఐ, సెబీ, ఎల్ఐసి, రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ విభాగాలు ఐఆర్డీఏలలో వారానికి ఐదు పని దినాల విధానం అమల్లో ఉంది. ఈ నేపథ్యంలోనే విజయనగరంలో ఎస్బీఐ ఫోర్ట్ బ్రాంచ్ నుంచి ఎస్బీఐ విజయనగరం మెయిన్ బ్రాంచ్ వరకు ర్యాలీ నిర్వహించారు. విజయనగరం జిల్లాలోని అన్ని బ్యాంకుల ఉద్యోగులు మరియు అధికారులు భారీ సంఖ్యలో దీనిలో పాల్గొన్నారు. ఈ సమ్మె వల్ల బ్యాంకింగ్ ప్రజలకు ఏమైనా అసౌకర్యం కలిగితే దయచేసి అర్థం చేసుకుని సహకరించాలని యూనియన్ నాయకులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో U F B U convener Murali Srinivas, M Ramesh Kumar, B Prasad, D Mrudula తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు సమ్మెలో కూడా కనీసం స్కేల్ ఫైవ్ వరకైనా చేసుంటే బాగుండేది. కొన్ని బ్యాంకుల్లో చేయలేదు, కొంతమంది చేశారు. చేసిన వాళ్ళందరూ కూడా మన యూఎఫ్బియు తరఫున అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.